నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఇరవై నాలుగు. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. దుష్టులకు దూరంగా ఉండాలి, కానీ వారితో విరోధంగా ఉండకూడదు. దూరముగా ఉండవలయును దుష్టతతికి, కానీ వారితో వైరమ్ము హాని నీకు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.